సూర్యాపేట మాజీ మున్సిపల్ చైర్మన్ మీరా సత్యనారాయణ గారు, జహీరుద్దీన్ గారు, సయ్యద్ సలీం గారు, కౌస్ గారు, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాతో పాటు కాంగ్రెస్ పార్టీ సోదరులందరూ కూడా, ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజంగా ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ వారిని అభినందిస్తున్నా. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతినే కాదు, వర్ధంతిని కూడా నిర్వహించుకుంటూ సంవత్సరంలో కనీసం రెండు సార్ రెండు సార్లు ఆ యొక్క మహత్తరమైన వ్యక్తిని స్మరించుకునే అవకాశం పట్టణవాసులందరికీ కూడా, ముఖ్యంగా మిగతా సోదరులు కూడా కల్పించాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను. అందుకు వారిని అభినందిస్తా ఉన్నాను. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు ఏం సేవ చేసిండు, స్వాతంత్రోద్యమంలో ఏ విధంగా పనిచేసిండు, అవన్నీ కూడా పెద్దలు దామోదర్ గారే చెప్పాల్సిందే. ఎందుకంటే మనందరం కూడా పిల్లలం, మనకందరూ కూడా తెలియదు, చూస్తే చదివి చెప్పాల్సిందే తప్ప వారికంటే సబ్జెక్టు విషయ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి వారు చెప్పగలుగుతారు. నాకు తెలిసిన దగ్గరికి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు రకరకాల సేవలు చేసినాడు దేశానికి. కానీ ఒక్కటి చెప్తాను, ముస్లింలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఇంత దగ్గరగా ఉన్నారంటే ఏకైక కారణం, ఆ రోజుల్లోనే ముస్లిం లీగ్ అనే ఒక పార్టీ ఉండేది. ఆ ముస్లిం లీగు ముస్లింలు అందరూ కూడా ముస్లిం లీగ్ సంబంధించిన వారే అనే ఒక భావన కూడా ఉండేది. కానీ ఆ భావనను తొలగించి ముస్లింలలో కాంగ్రెస్ పార్టీ కూడా అనుబంధంగా చాలామంది ఉన్నారు అని చెప్పి నేషనలిస్ట్ ముస్లిం లీగ్ అనే ఒక సంస్థను స్థాపించి దాన్ని కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా మార్చి ఈ రోజు దాకా కూడా ముస్లింలందరూ, మైనార్టీలందరూ కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉన్నారంటే ఆ రోజున ఆయన చేసిన ఆ యొక్క కార్యక్రమం వల్లే అని చెప్పి చెప్పక తప్పదు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మైనార్టీ సోదరులు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని పట్టుకునే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా మైనార్టీ సోదరుల పట్ల స్నేహభావంతో, సోదర భావంతో వారి అభివృద్ధి కోసమే పాటుపడ్డది తప్ప వేరే కాదు. అందుకని ముస్లిం సోదరులు ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకొని కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.